మీరు చెప్తేనే మేము తీపిచ్చినాం సార్. మీరు చెప్పిన మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం సీసీ వర్క్ నడుస్తుందంటే సరే పట్టని తీసుకొచ్చి అక్కడ సార్, అక్కడ మన మున్సిపాలిటీ లే లే
అది అక్కడిది కాదు, అది అది వేరేది, అది
లేదు అక్కడే సార్, అది పాన్ డబ్బా.
మున్సిపాలిటీ మీరే చెప్పారు మున్సిపాలిటీ ప్లేస్ అది, సరే మీరు ఖాళీ డబ్బాలు పెట్టుకొని ప్లేస్ లేకుంటే పెట్టుకోని మీరే చెప్పారు.
అది వేరే డబ్బా అది.
మేము లైవ్గా ఉన్నాం సార్, మేము లైవ్గా ఉన్నాం.
నేను చెప్పినా అది ఆ డబ్బా కాదు, అది వేరే డబ్బా అది.
కానీ మీరు ఒక్క ఆర్డర్ మీరు ఒక్క ఆర్డరు ఏమని చెప్పాలి, కనీసం డబ్బాలు ఉన్నాయని కొట్ట ఇట్లా జేసీబీతో కొట్టాల్సిన అవసరం సార్.
సార్ ఇప్పుడు అటుకెళ్ళి ఏమన్నా హైవే వస్తుందా సార్? ఆడ ఏమన్నా కొత్త రోడ్ వేస్తున్నారా మీరు? ఏమన్నా
వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్ లేకనే ఏదో చిన్న చిన్న డబ్బాలు చిన్న చిన్న గుడిసెలు
సార్, ఈ ఈ నాగర్ కర్నూలు టౌన్లో వర్షం వస్తే బస్ స్టాండ్ కాడ రోడ్డు మొత్తం జామ్ అవుతుంది.
ఏమన్నా డబుల్ హైవే వస్తున్నట్టు తీసేస్తారు
సిపురం బీసీ రోడ్డు కాలనీ మొత్తం రోడ్లు లేక ఇబ్బంది పడుతుంది.
ఏది అంటే ఏది ఎప్పటికి చెప్తున్నారు మీరు అది? మీరు అంతకుముందుకు ఒకటి ఆడ ప్రోగ్రామ్ చేసారు, ఇప్పుడు చూడండి మొన్న వర్షానికి ఉన్నాయా నీళ్ళు ఏమన్నా?
అవును చేసినాము. ఇప్పుడు ఇప్పుడు ఇతనికి వచ్చినాయి, మళ్ళీ అవే నీళ్లు ఇతనికి వచ్చి ఆగుతున్నాయి.
ఎట్లా అంటారు మరి నీళ్ళు ఎటు పంపించాలి వర్షం వస్తే?
ఆ పరిధిలో
అది మీకు తెలియాలి,
ఆ బ- ఆ ప-
పోయేది అది మీరే కదా సార్ చేయాల్సింది.
ఇంజనీరింగ్ ఆ డిపార్ట్మెంట్లు
నీళ్ళు ఎటు పంపించాలి సార్?
ఆ
మీ దాంట్లో ఉన్నాయి,
ఉన్నాయా మరి? వెళ్ళి
నీళ్ళు
టౌన్ ప్లానర్లు ఉన్నారు,
చూద్దామా? నిన్న
పోయి చూద్దాం సార్.
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లకు రాత్రికి రాత్రి పర్మిషన్లు ఇస్తారు
వచ్చింది కదా వర్షం, నిన్న వర్షం వచ్చింది కదా, నిన్న వర్షం వచ్చింది కదా,
వేల కోట్ల రూపాయలు నిధులు వస్తున్నాయి
హౌసింగ్
ఉన్నాయా ఈరోజు?
సార్, వేల కోట్ల రూపాయలు నిధులు వస్తున్నాయి
బోర్డుల.
అన్నా ఆ నిధుల గురించి నిన్న వర్షం పడ్డది, నీళ్ళు ఉన్నాయి అంటున్నావు.
నాగర్కర్నూల్ మున్సిపాలిటీకి.
ఎమ్మెల్యే ఇంటికి పోయే దగ్గర ఆ లక్కీ రెస్టారెంట్ ఏదో రెస్టారెంట్ ఉంది, ఆడ మొత్తం రోడ్డు జామ్ అయింది నీళ్ళతోని.
అవును,
మళ్ళా ఆ సమస్య మీకు రా తెలియదా?
సార్ మీరు ఉన్నప్పుడు మీరు
హౌసింగ్ ఆడ సీపురం రోడ్డు బీసీ కాలనీలో
అవును, మరి
లేనప్పుడు
మూడు నెలలు
అడగండి, రాసి పెడితే చేస్తాము.
గతంలో నాగర్
మూడు నెలలు టెంట్ వేసుకొని ధర్నా చేసి సార్ మాకు రోడ్లు వేయండి, నీళ్ళు ఇవ్వండి, మంచి నీళ్ళు ఇవ్వండి అని. హౌసింగ్ బోర్డు బీసీ కాలనీలో కబ్జాలు అవుతుంటే అవి ఏమి లేనట్లు పాపం వీళ్ళు వంద రెండు వందలు సంపాదించుకుంటారు. ఒకటే పట్టినావు నువ్వు కమిషనర్ వచ్చినప్పటి నుంచి ఊ అంటే జేసీబీ, ఊ అంటే జేసీబీ, ఊ అంటే జేసీబీ. మీరు ఒక్కరే బతుకుతారంటే చెప్పండి, మీరే బతకండి, మాకు అవసరం లేదు.
సార్? మీరు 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 యథాస్థాయి సార్, మీరు యథాస్థితిలో పెడతారా లేకపోతే చిరువేపులో మేము మళ్ళీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు హైదరాబాద్ ఏమైనా పోయి ధర్నాలు గిర్నాలు చేయాలన్నా?
అందరు బతకాలి భయ అంటే మాట్లాడదాం.
యథాస్థితి ఏందండి అసలు? నిన్న ఏం తీసేసిన వాడు ఏమన్నా ఉన్నాయా?
ఈడ వీళ్ళ తీసేసి సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే ఇలా తీసేసిరు.
అక్కడ అక్కడ ఉన్న తీసారు కదా సార్, ఇప్పుడు ఆడ తీసారు కదా, మళ్ళీ మాకు
అక్కడ తీసేస్తే ఇక్కడ పోయారు, ఇక్కడ తీసేస్తే మళ్ళీ ఎక్కడ పోవాలి సార్?
మేమేం తీయలేదు ఆడ,
సార్
అంటున్నాం.
ఆ బండ వాళ్ళని ఏం తీయలేదు.
ఇదే మున్సిపాలిటీ.
ఈరోజు నాగర్ కర్నూల్ మున్సిపల్ ఆఫీస్ ఎదుట మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో బహుజన్ సమాజ్ పార్టీ ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఈ నాగర్ కర్నూల్ పట్టణంలో ఎలాంటి ఉపాధి లేకుండా సొంత ఉపాధి, వాళ్ళకు తోచిన ఉపాధి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టుబడి పెడితే జరిగే పని చేసుకుంటూ బ్రతుకుతున్న రొట్టెలు కొట్టుకునే వాళ్ళు కావచ్చు, కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళు కావచ్చు, పండ్లు అమ్ముకొని బతికే వాళ్ళు కావచ్చు, పాన్ డబ్బాలు పెట్టుకొని బతికే వాళ్ళు కావచ్చు, వీళ్లను మూడు నెలల నుంచి నాగర్ కర్నూలు పట్టణానికి ఏదైతే మున్సిపల్ కమిషనర్ నాగిరెడ్డి అనే పర్సన్ వచ్చిండో ఆ రోజు నుంచి ఆ జేసీబీకి యాలాపాలా లేకుండా పేదోళ్ళ మీదకే వస్తుంది ఆ జేసీబీ, డబ్బున్నోళ్ళ మీదకి కూడా పోతలేదు. ఇది రెండోసారి ఇక్కడ చిరు వ్యాపారుల గురించి ధర్నా నిర్వహించడం. ఒకసారి మర్యాదపూర్వకంగా వాళ్ళ ఛాంబర్లో కలిసి సార్ ఇది పద్ధతి కాదు, ఇట్లా కాదని చెప్పి వినతి పత్రం ఇచ్చినాం. ఈరోజు ధర్నా చేస్తున్నాం. గౌరవ కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారిని కూడా కలిసి విన్నవించినాం, సార్ చిరు వ్యాపారులు వాళ్ళు ఏదో పొట్టకుట్టి కోసం చేసుకుంటారు సార్ అని. సార్ కూడా ఏం స్పందించలేదు.
ఒక పది రోజులు ఈ నాగర్ కర్నూలు ఎమ్మెల్యే గారికి మేము టైం ఇస్తూ ఉన్నాం. ఈ పది రోజులలో చిరు వ్యాపారులను పిలుచుకొని వీళ్ళకు ప్రత్యామ్నాయంగా ఏదన్నా ఉపాధి ఉపాధి అంటే వాళ్ళు జాగా చూపిస్తే పని చేసుకుంటారు. అక్కడ చూపిస్తే సరే, చూపించకపోతే పది రోజుల తర్వాత అఖిల పక్షాలతో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.